శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. సాక్షాత్తు శ్రీ భూదేవి యొక్క అవతారమైన శ్రీ ఆండాల్ తల్లి ప్రసాదించిన తిరుప్పావై వైభవంలోని పంతొమ్మిదవ పాసురాన్ని ఇప్పుడు విందాం.
குத்து விளக்கெரியா கொட்டுக்கால் கட்டில் மேல் மெத்தேன்ற பாஞ்சி சயனித்தின் மேலேறி கொத்தலர் பூங்கழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பாவாய் திறவாய் மைத்தடம் கண்டினாய் நீ உன் மணாளனை ஏத்தனை போதும் தூயிலேள வட்டைகாண் எத்தனை ஏலும் பிரிவாத்த கில்லாயால் தத்துவமன்று தகவேலோரெம்பாவாய்.
గుత్తి దీపపు కాంతులు ప్రకాశిస్తుండగా ఏనుగు దంతాలతో చేయబడిన కోళ్లుగల మంచం మీద సౌందర్యము, చల్లదనము, మెత్తనితనము, తెలుపు, పరిమళము అనే తల్పముపై పవళించి వికసించిన పువ్వులను గుత్తులుగా అలంకరించుకున్న శిరోజాలు గల నప్పిన్న పిరాట్టి యొక్క స్తనాలను తన విశాల వక్షస్థలంపై ఉంచుకొని శయనిస్తున్న ఓ స్వామి, నోరు తెరిచి ఒక్క మాటైనా మాతో మాట్లాడకూడదా? కాటుకచే అలంకరింపబడిన విశాలమైన నేత్రాలు గల ఓ నప్పిన్న పిరాట్టి, నువ్వు నీ భర్త అయిన శ్రీకృష్ణుడిని క్షణకాలమైనా నిద్ర నుండి మేల్కొల్పోయేటట్లు అంగీకరించవు కదా? క్షణమైనా శ్రీకృష్ణుని ఎడబాటును సహింపలేవు కదా? ఇది నీ స్వరూపమునకు నీ స్వభావమునకు తగదు అని ఆండాల్ తల్లి వేడుకుంటున్నారు. శ్రీ ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం. శ్రీకృష్ణార్పణమస్తు. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి.